Hello viewers, welcome back to our YouTube channel TASTEASM. ఈరోజు మన ఛానల్లో ఆనియన్ సమోసా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బౌల్ పెట్టుకొని జల్లించుకున్న గోధుమ పిండి రెండు కప్పులు వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు, ఒక పావు నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. దాంట్లో రుచికి తగ్గ ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పక్కన పెట్టుకున్న పిండిని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని చపాతీ ముద్దల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దను చపాతీలాగా వీలైనంత పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని చపాతీ లైట్గా కాల్చుకోవాలి. అర నిమిషంలో అటు ఇటు కాల్చుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలి. ఇప్పుడు లైట్గా కాల్చుకున్న చపాతీలన్నీ ఒకదాని మీద ఒకటి పరుచుకుంటూ సైడ్స్ అన్నీ చాక్తో కట్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. మనం కట్ చేసి పక్కన పెట్టిన సైడ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా సమోసా షీట్స్ని ఫోల్డ్ చేసుకొని దాంట్లో స్టఫింగ్ పెట్టుకోవాలి. మనం తయారు చేసుకున్న మైదా పేస్ట్ని అప్లై చేస్తూ సమోసా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్న సమోసాని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా సమోసాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గోధుమ పిండి సమోసా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.